Hello friends, welcome back to our YouTube channel Chittysri. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఎల్లమ్మ పదారు పండగ సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్గా మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లోనే నేను చెప్పాను, ఎల్లమ్మ బోనాలు సెలబ్రేషన్స్ది ఒక వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేశాను. చాలా బాగా రెస్పాన్స్ కూడా వచ్చింది దానికి. అండ్ ఇది వచ్చేసి పదార్ పండగ అనమాట. పదార్ పండగ రోజు అమ్మవారి పుస్తలు అల్లి అమ్మవారి మెడలో వేస్తారు. అండ్ అమ్మవారి తలంబ్రాలు అనమాట. ఇవన్నీ ప్యాకెట్స్లలో కట్టి ఎల్లమ్మ అనేవి గౌడ్స్ సంఘం వాళ్ళే గమ్లోలో వేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంటింటికి ఆ తలంబ్రాల ప్యాకెట్ని అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి వాళ్ళు తీసుకొని వెళ్తారన్నమాట. ఇంటింటికి పంచుతారు వాటిని గౌడ్స్ వాళ్ళకి. అండ్ ఇక్కడ ఉన్నారు కదా ఈ గౌడ్స్ ఆడపడుచులు అందరూ కలిసి అమ్మవారికి అలా పుస్తెలు అల్లి అమ్మవారి మెడలో వేస్తారు. యాక్చువల్గా ఇంతకుముందు నేను బ్యాంగిల్స్ కూడా చూపించాను. అవి ఏంటంటే అక్కడ ఉన్న అందరూ బ్యాంగిల్స్ వేసుకుంటారు ఆ రోజు. అమ్మవారి బ్యాంగిల్స్ అందరు ప్రతి ఒక్కరు వేసుకుంటారు. అండ్ మమ్మీ పెద్దమ్మ కూడా వెళ్ళారు, వాళ్ళు కూడా వేసుకున్నారనమాట బ్యాంగిల్స్. అండ్ ఇక్కడ అందరూ ఆడుతూ పాడుతూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఈ సెలబ్రేషన్ని కంప్లీట్ చేస్తారు. అండ్ మన ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుందో I mean అలాగే ఇక్కడ కూడా సెలబ్రేషన్స్ అనేవి చేస్తారు.
ఈ అమ్మవారి పదార్ పండగ అనేది మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలానే వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఇక్కడ మమ్మీ పెద్దమ్మ అనమాట. అక్కడ వాళ్ళు స్ప్రైట్ పోసారని చెప్పి చూపిస్తున్నారు, మేము స్ప్రైట్ తాగుతున్నామని చెప్పి. అండ్ ఏంటి మన ఎల్లమ్మది పెద్దమ్మది కూడా ఇలానే జరుగుతాయండి. యాక్చువల్లీ ఇవి ఎవ్రీ ఇయర్ ఎల్లమ్మ తల్లికి సెలబ్రేట్ చేస్తారు. ఇదే అమ్మవారు అలంకరణ అయితే చాలా బాగుంది కదా. అండ్ శారీ కూడా చాలా బాగా కట్టించారు. నాకు ఇది కట్టించేది ప
అండ్ ఈ ఏడంత్రాల బోనం అనేది కూడా వెరీ స్పెషల్ బోనం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కింద ఎరకల గంప అనేది ఉంటుంది. ఇది బోనంతో తీసుకొని వస్తారన్నమాట. ఇక్కడ ఇదే అండి నేను చూపిస్తున్నాను కదా, ఎరకల గంప మన బోనంతో పాటే వస్తుంది. ఆ గంపకు కూడా నైవేద్యం కూడా పెడతారు, అది అమ్మవారిది అనమాట. అమ్మవారు అది తీసుకొని వస్తారు అని చెప్పేసి అమ్మవారిది అలా తీసుకొని వస్తారు బోనంతో. అండ్ ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎల్లమ్మ బోనాలు అయితే కంప్లీట్ అయ్యాయి. అండ్ పెద్దమ్మ బోనాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. నేను పెద్దమ్మ బోనాలు షార్ట్స్ అయితే చాలానే అప్లోడ్ చేశాను, ఎందుకంటే అది మేము చేస్తాం కాబట్టి పెద్దమ్మవి. ఈ ఎల్లమ్మది ఏంటంటే గౌడ్స్ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ అమ్మవారి రెడీ అనేది బాగా నచ్చింది, బాగా రెడీ చేస్తారు అక్కడ. అండ్ సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అండ్ ప్లీజ్ వీడియోని మొత్తం చూస్తారనేసి అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇదే అండి టెంపుల్ లోపల ఇలా ఉంటుందన్నమాట. అమ్మవారి చుట్టూరా విగ్రహాలు ఉంటాయి. అండ్ ఇది నేషనల్ హైవేకే ఉంటుందండి, రోడ్కే ఉంటుంది. బస్వాపూర్లో హైవేకి మనకి కనిపిస్తుంది. ఇవి కూడా విగ్రహాలే అండి అమ్మవారివి. ఈసారి తీసుకొని వచ్చారనుకుంటా. So thank you for watching my video and.